వర్షాకాలం వస్తుందంటే చాలా ఇబ్బంది.
బురద ఎక్కువ వస్తే
అదే సార్.
నీళ్ళు తీసి పట్టుకుంటారండి.
సాయంత్రం వరకు ఆ వాటర్ పని అయిపోతుంది సార్, వేరే పని అవ్వకుంటుంది. వాటర్ అంత ఇబ్బంది.
వర్షాకాలం అయితే అది కూడా ఇంకా అవకాశం ఉండదు సార్.
లైన్ కట్టుకోవాలి సార్.
ఇప్పుడు వర్షం లేదు కాబట్టి సరిపోయింది సార్. వర్షం పడితే ఆ వాటర్
లేవు బుజ్జి.
ఇప్పుడు ఇది రంగు మారిపోయింది.
వర్షాకాలం కూడా దొరకవు సార్ మనకు.
ఇది తాగటం వల్ల ఇబ్బంది ఉందా మీకు?
వీటి వల్ల చాలా ఇబ్బంది ఉంది సార్, అందరికీ ప్రాబ్లమ్స్ సార్.
ఇప్పుడు
పైన చాలా విలేజ్ ఇదే ఫైనల్ సార్, లాస్ట్ ఈ ఊరు మొత్తం కలుషితమైన నీరు మొత్తం ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ డామ్ కిందకి రిజర్వ్ రిజర్వ్ ఇక్కడ నుంచి ఉంది సార్.
ఇది ఎక్కడ కొండల నుంచి వస్తుంది?
ఇది పైన జాలడి ఉంది సార్, జాలడి ఇలా
వస్తుంది మన ఇంగ్లా నుంచి
ఊరంతా ఈ నీళ్ళు తాగుతుంది.
వర్షం పడితే ఇది కూడా ఉండదు సార్.
సార్ వర్షం పడితే
బురద నీరు తాగడం కాకపోతే ఇంకా దాహంతో చచ్చిపోవడం తప్ప ఇంకా వేరే మార్గం
రాయన్.
పినకోట పంచాయతీ వీరభద్రపురంలో మారుమూల గిరిజన ప్రాంతమైనటువంటి గ్రామంలో దాదాపు ఎనభై ఇళ్ళు ఇక్కడ ఉన్నాయి. దాదాపు మూడు వందల మంది జనాభా గిరిజన ప్రజానీకం ఇక్కడ నివసిస్తున్నారు. త్రాగడానికి మంచినీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నీళ్లు చూస్తుంటే పూర్తిగా కలుషితమైనటువంటి నీరు. ఆ గడ్డలో డైరెక్ట్గా తీసుకుంటే మురికి నీరు కాబట్టి దీన్ని ఈ సెలయేరు ద్వారా, ఈ ఊట ద్వారా దీన్ని ప్యూరిఫై చేసి తాగాలనే ఒక ప్రయత్నం వీళ్ళే చేస్తున్నారు. దీనివల్ల కిడ్నీ వ్యాధులు, విష జ్వరాలు, అలాగే డయేరియా తోటి గతంలో చాలామంది మరణించడం కూడా జరిగింది. ఇది చాలా దురదృష్టమైనటువంటి ఆలోచన. పైగా ఇక్కడ స్థానిక ఆదివాసీ బిడ్డలు చెప్పే ప్రకారం ఈ నీరు త్రాగటం వల్ల వ్యాధులకి గురవటమే కాకుండా ఈ నీరు ఒక్క పది నిమిషాలు మరిగిస్తే దీనిలో నుంచి పూర్తిగా కలుషితమైనటువంటి నూనె బయటకు వస్తుంది. అదే వీళ్ళు కొవ్వు అంటున్నారు దాన్ని, అదే నూనె, ఒక రకమైనటువంటి నూనె దీనిలో బయటకు వస్తుంది. దానివల్ల దీన్ని సేకరించే పాత్రలు కూడా కన్నాలు పడిపోతున్నాయి. దీనివల్ల పూర్తిగా అనారోగ్యం గురయ్యి చాలామంది గతంలో మరణించడం కూడా జరుగుతుందని వీళ్ళ ఆవేదన. తప్పకుండా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలోకి వెంటనే తీసుకెళ్తాను. నేను నేను ఇవాళ కలెక్టర్ గారితో మాట్లాడి ఈ తాగటానికి మంచినీరు సమస్యని ఎలా పరిష్కరించుకోగలమో నేను డెఫినెట్గా ప్రయత్నం చేస్తాను. రైట్
రవిబాబు గారి నాయకత్వం, రవిబాబు గారి నాయకత్వం.
శేఖర్, ఆ సెలయేరు నుంచి
మీకు ఎప్పుడు కానీ చెప్తాను.
దానిలో నుంచి కెమెరాని వాటర్లో ఈ గుంటలో పట్టుకో కెమెరా అక్కడి నుంచి.